హాయ్ అండి, welcome back to my channel. మేము గోవాలో ఆ రెండు రోజుల్లో తిన్న వాటిల్లో కొన్ని అయితే భలే నచ్చాయి నాకు. మేము గోవా వెళ్ళొచ్చి టెన్ మంత్స్ అయినా ఇప్పటికీ అప్పుడప్పుడు వాటిని గుర్తు చేసుకుంటా నేను. మరి అవేంటో మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో పెడుతున్నా. గోవాలో దిగాక ఫస్ట్ మేము మపుసా బస్ స్టాండ్కి వెళ్ళాం. అక్కడి నుండి బైక్ రెంట్కి తీసుకున్నాం. సో అక్కడే బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరదామని బస్ స్టాండ్ దగ్గరే ఉన్న తులసి కెఫేకి వెళ్ళి దోశలే తిన్నాం ఫస్ట్. తర్వాత అక్కడ స్పెషల్ ఏంటని అడిగితే సగ్గుబియ్యం వడ అని వాళ్ళు చెప్తే టేస్ట్ చేద్దామని తెప్పించుకుని చూస్తే అదైతే చాలా బాగుంది. అయ్యో దోశలు ఇవ్వకుండా ఇవే ఆర్డర్ ఇస్తే బాగుండేది కదా అని అనిపించింది. తర్వాత బైక్స్ వేసుకుని క్యాలంగేట్ బీచ్కి వెళ్ళిపోయాం. మేము వెళ్ళింది మేలో, సో ఆబ్వియస్గా ఎండ విపరీతంగా ఉంది. అందుకే బీచ్కి వెళ్ళంగానే ఫస్ట్ మేము మోహిటోస్ తాగేసాం. ఆ తర్వాతే వాటర్ గేమ్స్ ఉంటే అవన్నీ చేసుకుని మళ్ళీ ఒడ్డుకు వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒంటి గంట అయిపోయింది. అప్పుడు మేము చిల్లీ చికెన్ ప్రాన్స్ ఫ్రై తిని మళ్ళీ చల్లగా జ్యూసులు తాగుదాం అనిపించి అందరం తలకు జ్యూస్ తాగి రూమ్కి బయలుదేరిపోయాం. వెళ్ళే దారిలో రోడ్డు పక్కన ఐస్ గోలా కనిపిస్తే దాన్ని కూడా టేస్ట్ చూసాం. ఇంకా అక్కడి నుండి రూమ్కి వెళ్ళిపోయి ఈవినింగ్ వరకు రూమ్లోనే రెస్ట్ తీసుకుని ఈవినింగ్ సన్సెట్ చూడ్డానికి లోవర్ అగోడా బీచ్కి వెళ్దామని బయలుదేరితే ఫుల్ వర్షం. సో చేసేదేం లేక డిన్నర్ చేసేద్దామని the fisherman వార్ఫ్కి వెతుక్కుంటూ మరీ వెళ్ళాం. అక్కడ తిన్నవైతే అసలు ఎప్పుడు పేర్లు కూడా వినలేదు, కానీ మేము ఆర్డర్ చేసిన వాటిలో చాలా వరకు మాకు బాగా నచ్చాయి. అసలే వర్షం కదా, సరే వేడివేడిగా సూప్ తాగుదామని ఫస్ట్ మ్యాంచో సూప్ తీసుకున్నాం. ఇంకా స్టార్టర్స్లో వెజ్కి హనీ చిల్లీ లోటస్ స్టెమ్ అంట. కొంచెం డ్రైగా అనిపించింది కానీ టేస్ట్ బాగానే ఉంది. ఇంకా నాన్ వెజ్లో Sichuan chilli fish, chicken cafreal అంట. ఫిష్ బాగుంది, చికెన్ కూడా చాలా టెండర్గా ఉన్నాయి పీసులు. దీన్ని గోంగూర, కొత్తిమీర ఇవన్నీ ఏవేవో వేసి కలిపి వండినట్టు అనిపించింది. వాటితో పాటు ఏవో బ్రెడ్స్ కూడా ఇచ్చారు. ఆ గ్రేవీని బ్రెడ్తో తింటే చాలా బాగుంది. ఇంకా తర్వాత మెయిన్ కోర్స్లో మూడు కనిపిస్తున్నాయి కదా కర్రీస్. ఆ మూడిట్లో సేమ్ కలర్లో రెండు ఉన్నాయి కదా, అవి ఒకటి మటన్ జకూటి, ఇంకోటి వెజ్ జగూటి. కొంచెం డార్క్గా రెడ్ కలర్లో కనిపిస్తుందే అది చికెన్ వండారు. వీటితో పాటు veg pulao, prawns fried rice, white rice, ఇంకా రోటీ చెప్పాం. అన్నీ బాగానే ఉన్నాయి కానీ నాకైతే బాగా నచ్చింది మటన్ జకూటి. మటన్ పీసులు అయితే భలే టెండర్గా ఉన్నాయి. ఇంకా ఇన్ని తిన్నాక ఒక సోడా అయితే పడాలి కదా, సో అది కూడా కానిచ్చాం. ఆ తర్వాత నైట్ షాపింగ్కి వెళ్ళి అక్కడ ఇవేవో గోవా స్పెషల్ స్వీట్స్ అంటే అవి తీసుకుని మరుసటి రోజు పొద్దున్నే ఫస్ట్ రూమ్లోనే అవి తినేసి మళ్ళీ లోవర్ అగోడాకి బయలుదేరాం. అలా వెళ్ళేదారిలో ఒక చిన్న ఉడిపి హోటల్ దగ్గర ఆగి అక్కడ టిఫిన్ చేద్దామని మళ్ళీ ఆవడ, దోశ, ఊతప్పం, వెజ్ ఆమ్లెట్ ట్రై చేసాం. కానీ వీటన్నిటిలో ఆ దోశ, దహి వడనే బాగున్నాయి. ఆ ఊతప్పం, వెజ్ ఆమ్లెట్ అయితే మాకు అస్సలు నచ్చలేదు.
ఇంకా తర్వాత బీచ్లో అలా అలా తిరిగి నాలుగు ఫోటోలు దిగాక కోకం సోడా తాగేసి గోవాలో స్పెషల్ డిజర్ట్ అంట బెబింకా, అది తినటానికి వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఈ క్యారవిలా కేఫేకి వెళ్ళాం. బెబింకా అంటే సెవెన్ లేయర్డ్ కేక్ అంటండి. దీన్ని వెనిలా ఐస్ క్రీమ్తో తింటే బాగుంటుందని అంటే మేము అలానే ట్రై చేసాం. బాగుంది, కానీ కొంచెం ఓవర్ స్వీట్గా అనిపిస్తుంది. స్వీట్స్ బాగా ఇష్టమైన వాళ్ళైతే ఫుల్ పీస్ తినగలరు, కానీ మామూలుగా అయితే ఒక హాఫ్ తింటే ఇంకా చాలు, మన వల్ల కాదనిపిస్తుంది. ఇంకా మధ్యాహ్నం లంచ్కి ఫ్యాట్ ఫిష్కి వెళ్ళాం. ఇక్కడ మేము చికెను, ఫిష్ అవన్నీ వద్దని క్రాబ్తో స్టార్టర్ ఆర్డర్ ఇస్తే దాంతోపాటు ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా ఇచ్చారు. ఇంక ఇదొక్కటే, వేరే స్టార్టర్స్ ఏం జోలికి వెళ్లకుండా మేము చికెన్ థాలీ ఒకటి, ఫిష్ థాలీ ఒకటి ఇచ్చాం. చికెన్ థాలీ ఓకే ఓకే అంటే యావరేజే, కానీ ఫిష్ థాలీ అయితే చాలా బాగుంది. ఫిష్, క్రాబు, నత్తలు లాంటివి ఏవేవో ఉన్నాయి అందులో. కర్రీస్ కూడా చాలా ఉన్నాయి. సో ఒక ఎక్స్ట్రా వైట్ రైస్ చెప్పుకుని ఆ కర్రీలన్నీ కూడా టేస్ట్ చేస్తాం. అలా లంచ్ అయ్యాక బస్ ఎక్కేసాం. ఇంకా బస్ని బోర్డర్లో చెక్కింగ్ కోసం ఆపారు. అక్కడ టీ, వడాపావ్ ఉంటే అవి కూడా తిన్నాం. ఇంకా నైట్ డిన్నర్ కోసం బస్సుని హోటల్ దగ్గర ఆపారు. అక్కడ మేము బటర్ నాన్, పన్నీర్ కర్రీ తిన్నాం. ఈ ట్రిప్ మొత్తంలోకెల్లా వర్స్ట్ ఫుడ్ అంటే లాస్ట్లో తిన్న బటర్ నాను, పన్నీర్ కర్రీయే. అస్సలు బాగోలేదు. పన్నీర్ కర్రీ అయితే రెండు రోజుల క్రితందా అని అనిపించింది. అదే వాళ్ళకి చెప్తే దాన్ని మళ్ళీ మార్చి ఇచ్చారు, కానీ మళ్ళీ అలానే ఉంది. సో మేము గోవా వెళ్ళిన ఆ రెండు రోజుల్లో ఇన్ని తిన్నామండి. అన్నిట్లో అయితే నాకు ఆ ఫిషర్మ్యాన్ వర్ఫ్లో తిన్నవైతే బాగా నచ్చాయి. ఈ వీడియోతో మీకేం యూజ్ లేదని నాకు తెలుసు, కానీ ఎలాగో ఇంతవరకు వచ్చారు కదా. సో ఈ వీడియోను లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you.